Gummadi Sandhyarani Telugu Desam పార్టీలో సీనియర్ నాయకురాలు, దాదాపు మూడు దశాబ్దాల రాజకీయ చరిత్ర. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో తొలిసారిగా విజయం రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే దక్కింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసింది మొదలు ఆ తరువాత అనేక ఎన్నికల్లో శాసనసభకి అదేవిధంగా పార్లమెంట్కి కూడా పోటీ చేసిన ఆమె ఎన్నడూ విజయం సాధించిన దాఖలాలు లేవు. అలాంటిది రెండు వేల పదిహేనులో TDP రాష్ట్రంలో అధికారంలో ఉండగా తొలిసారిగా ఆమెకి శాసన మండలిలో చోటు దక్కింది. ఆరేళ్ల పాటు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆ అనుభవంతోనే ఇప్పుడు గిరిజన కోటాలో గిరిజన మహిళా నేతగా ఆమెకు చంద్రబాబు క్యాబినెట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన ప్రభుత్వంలో అవకాశం వచ్చింది. తొలిసారిగా మంత్రి అయినప్పుడు దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ తన మంత్రిత్వ శాఖలోనూ తన సొంత నియోజకవర్గంలోనూ పట్టు పెంచుకునే ప్రయత్నం చేయాల్సినటువంటి మంత్రి అందుకు భిన్నంగా సాగుతున్నారు అనేటువంటి అభిప్రాయం బలపడుతోంది. ముఖ్యంగా గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి గుమ్మడి సంధ్యారాణి వైఖరి పట్ల అటు సామాన్య గిరిజనులోనూ ఇటు తన శాఖ పరిధిలోని సిబ్బందిలోనూ కూడా తీవ్రమైనటువంటి అసహనం కనిపిస్తుంది. ఇప్పటికే గిరిజన సమస్యల మీద అనేక మార్లు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా నిర్వహించే పరిస్థితి వచ్చింది. ఏడాది కాలంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కోసం ఒకసారి, special D S C G O number three మీద మరోసారి రెండుసార్లు గిరిజనులు రోడ్లెక్కి బంద్ కార్యక్రమం నిర్వహించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి, గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి మంత్రి తీరు ఏ మాదిరి ఉందో ఈ ఆందోళనలు, ఈ ఉద్యమాలు, ఈ బంద్ వంటి నిరసన కార్యక్రమాలు చాటి చెబుతున్నాయి. అదే సమయంలో సొంత నియోజకవర్గం సాలూరులో కూడా తన సొంత పార్టీ నేతలకి ఆమె చాలా దూరమైనట్టుగా కనిపిస్తుంది. తొలిసారిగా సాలూరులో గెలిచిన తర్వాత అందరినీ కలుపుకుని పోవాల్సినటువంటి నాయకురాలు అందుకు విరుద్ధంగా సాగుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గం ఆమెకి ఇప్పుడు సొంత పార్టీలోనే విపక్షం మాదిరిగా తయారయ్యి అసమ్మతి శిబిరం రాజుకుంటోంది. గుమ్మడి సంధ్యారాణి తీరు మీద సాలూరు TDP నేతలు కొందరు తీవ్ర స్థాయిలో అసంతృప్తి, అసహనం, వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. మంత్రిగా ఉన్నప్పటికీ సాలూరులో గెలిచినప్పటికీ నియోజకవర్గాన్ని వరకు వచ్చేసరికి ఆమె చేసింది శూన్యం అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏడాది గడుస్తున్నా ఆమె ఏ మాత్రం ప్రభావం చూపలేకపోతున్నారు అనేటువంటి అంచనాకు వస్తున్నారు. అది పోగా తానొక మంత్రినని, తనకు తిరుగులేదని, తనకు రాష్ట్ర స్థాయిలో అధికారం ఉందని ఒక రకమైన అహంకారాన్ని ప్రదర్శిస్తూ నేతల్ని, కార్యకర్తల్ని దూరం చేసుకుంటున్నారు అనేటువంటి వాదన కూడా మొదలైంది. ఇది సాలూరులో ముఖ్యంగా గుమ్మడి సంధ్యారాణి సొంత గూట్లో TDP లోనే చిచ్చుకి కారణమవుతోంది. తెలుగుదేశం పార్టీ నేతలు కొందరు స్వరం పెంచే ప్రయత్నం చేస్తున్నారు. సంధ్యారాణికి వ్యతిరేకంగా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తున్నటువంటి నేతలు ఇకపై నియోజకవర్గంలోనే పెద్ద స్థాయిలో ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేసుకునే దిశలో సాగుతున్నట్టుగా ప్రచారం నడుస్తుంది. ఇదే నడి జరిగితే అటు సొంత శాఖలోను ఇటు సొంత నియోజకవర్గంలోనూ రెండు చోట్ల కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్న నాయకురాలుగా ఆమె నిలిచిపోయే ప్రమాదం ఉంటుంది. అదే జరిగితే కేబినెట్ పునర్వ్యవస్థీకరణ సమయంలో గుమ్మడి సంధ్యారాణిని పక్కన పెట్టేసిన ఆశ్చర్యం లేదు అనేటువంటి అభిప్రాయం కూడా బలపడుతుంది. మరొక సీనియర్ నాయకులు ఎవరూ లేకపోవడంతో మహిళా కోటాలో ఎస్టీ కోటా అన్నీ కలిసొచ్చి ఆమెకి మంత్రిగా అవకాశం దక్కింది. అలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి తరుణంలో ఆమె వ్యవహారం అందుకు విరుద్ధంగా ఉండడం ఇప్పుడు వివాదాలకి దారితీస్తుంది. మరి సంధ్యారాణి తన వ్యవహార శైలిని మార్చుకుని అందరినీ కలుపుకుని పోయేలాగా సఖ్యంగా సాగుతారా, తన శాఖ పరిధిలోని అంశాల మీద పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తారా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఇటీవల డిఎస్సి విషయంలో విపక్షాలకు కౌంటర్ ఇచ్చేటువంటి క్రమంలో ఆమె అర్ధసత్యాలు అసత్యాలు చెప్పినట్టుగా ప్రత్యర్థులు తీవ్రమైనటువంటి దాడి చేశారు. అట్లా మంత్రి సంధ్యారాణి పరువు కూడా పోయేటువంటి రీతిలో వ్యవహారం నడిచింది. ఇలాంటి కొన్ని మాటలు, కొంత వ్యవహార శైలి, తన పద్ధతులు మార్చుకుని పటిష్టమైనటువంటి తీరులో సాగాల్సినటువంటి గుమ్మడి సంధ్యారాణి ఎప్పటికైనా అందుకు తగ్గట్టుగా సాగుతారా, లేకుంటే అధిష్టానం ఆమెని పక్కన పెట్టేసేటంత పరిస్థితి వస్తే ఆమె ఏ మాదిరి ఆ పరిస్థితిని జీర్ణం చేసుకోగలరు అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఇవన్నీ కూడా సాలూరులో ఆమె వ్యవహరించేటువంటి తీరును బట్టి ఉంటుంది. గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి ఆమె పెంచుకునే పట్టును బట్టి ఆధారపడి ఉంటుంది.